రామగుండం కార్పొరేషన్ ముప్పై ఒకటవ డివిజన్ పరిధిలోని శివాజీనగర్ సీతానగర్ మెయిన్ డ్రైనేజీ శిథిలావస్థకు చేరి ప్రమాదకరంగా పరిణమించింది ప్రధాన రహదారికి ఇరువైపులా ఉన్న కల్వర్టు గోడలు కూలిపోవడంతో ఈ రహదారి వీధిగా ప్రయాణించే వాహనదారులు తీవ్ర గురవుతున్నారు గోదావరికనే కూరగాయల మార్కెట్ సమీపంలోని ప్రధాన డ్రైనేజీ ప్రమాదాలకు నిలవుగా మారింది ఈ మార్గం గుండా ప్రయాణించే వాహనదారులు అదుపు తప్పితే డ్రైనేజీలో పడి తీవ్ర ప్రమాదాలకు గురయ్యే పరిస్థితులు నెలకొన్నాయి ఇప్పటికే అనేక మంది ఈ డ్రైనేజీలో పడి తీవ్ర గాయాలు పాలైనట్లు స్థానికులు చెబుతున్నారు దీనికి తోడు మార్కెట్ చుట్టూ కాంపౌండ్ వారు లేకపోవడం మూలంగా బహిరంగ ప్రదేశాల్లో మలమూత్ర విసర్జనలు చేస్తుండడం పెను సమస్యాత్మకంగా మారిందని స్థానికులు వాపోతున్నారు డ్రైనేజీకి మలమూత్ర విసర్జనలు తోడవడంతో దుర్వాసనను భరించలేక తీవ్ర ఇబ్బందులకు గురికావాల్సి వస్తుందని సమీపంలో నివాసం ఉండే ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఈ సమస్యలపై అనేక మార్లు కార్పొరేటర్కు కార్పొరేషన్ అధికారులకు విన్నవించుకున్నా ఎలాంటి ఫలితం కాలరావడం లేదని ఆరోపిస్తున్నారు ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే సంబంధిత అధికారులు దృష్టి సారించి సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు లేదంటే కార్పొరేషన్ కార్యాలయం ముందు ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నారు ఉపయోగపడే చెత్త ఒకసారి కాలలో పోస్తారు ఇది పోయకుండా ఈ ఆడవాళ్ళు నడవకుండా బయటికి వెళ్ళకుండా అవుతుంది ఈ మూత్రం ఇల్లే మొత్తం మార్కెట్లు యామాలను అందరు కానీ చూస్తారు పెట్టుకొని నిండుతా అంటే ఫోన్ చేసినా గానీ వచ్చేది మా నిండినే నీళ్లు నీళ్లు మొత్తం నేను ఆ నీళ్ళల్లో కూడా పోయినాక మొత్తం పోయాక కడుపుకుంటాను లేరు మాకు చేపలు దీంట్లోనే పోస్తాను కూరగాయల దీంట్లోనే పోస్తాను మేకలది దీంట్లోనే పోస్తాను మొత్తం గలీజు వాసన నేను చచ్చిపోతాను నీళ్ళని జరాలి రచన చేసేటోళ్ళు ఎవరు లేరు ఎవరు పడతలేరు మాకు ఆధారం ఏం లేదు మా ఇండ్లు పోతానే అన్ని పోతానే నేను చచ్చిపోతాను అది పడగొట్టింది పడిపోయింది అదే అది మొత్తం కూల కొట్టి ఇది వీడికి కట్టిండ్రు ఈ కాలువలు లేవు మా ఇండ్లకు నీళ్ళు వస్తానే మొగోళ్ళు ఈడ ఉండి ఉత్సవ వస్తాను నేను నిలబడి ఎందుకు ఇడ ఉత్సవ వస్తాను అంటే ఏం చేయమంటావు ఎటు పొమ్మంటావు ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ కట్టించారు కదా దాంట్లో పోవచ్చు కదా అంటే మా ఇష్టం ఉన్న కాడ పోస్తాం అంటారు నైట్ నైట్లో ఉంటే వీళ్ళు సీజన్ తాగి మా ఇంట్లో అయిన వారే మాకు బయటికి రావాలంటే కూడతా మాకు భయం అవుతాను కొత్త లైట్ గడ పెట్టి అంటే మాకు వాళ్ళు ఇవ్వలేదు మాకు రచ్చన లేదు ఇక్కడ అమ్మని ఎట్లా చూస్తారు అంటే ఈగలాక చూస్తారు చెత్త వేస్తామంటే కూడా వాళ్ళు ముంచి పడ్డ నీళ్ళు వస్తున్నాయి మొత్తం మీద చెత్త ఎత్తపంటు భయపడతాను మా వాడ గ్రానికి ఉండి ఉండి ఆ గోడ కూలింది కంపౌండ్ గోడ గోడ లాస్ట్ వానకు కూలింది మేము దేవుని పెట్టుకున్నాము ఆడ ఫుల్ మంది పిల్లలు అట్లే వండి దాంట్లో మొత్తం ఇక్కడ నుంచి అక్కడ దాకా ఒంటలు పోస్తాను బయటికి వెళ్ళే వాళ్ళకు అసలు బయటికి పక్కన లేదు మార్కెట్ వాళ్ళు ఎదురుళ్ళు పోస్తాను అట్లానే కోసం आज तो परसेन देत तर मग इलामंदर गोष्ट येते यांना